మహేష్ బాబుతో నటించిన అతిథిలో హీరోయిన్ సిస్టర్ క్యారెక్టర్ చేసిన ఈ పాప ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? Stylish director Surender Reddy, hero Mahesh Babu కాంబినేషన్లో వచ్చింది ఈ చిత్రం. రెండు వేల ఏడులో విడుదలైన ఈ మూవీ మహేష్ను సరికొత్త లుక్లో చూపించింది. అంతేకాకుండా ప్రతి ఫ్రేమ్ను హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కించాడు దర్శకుడు సురేందర్ రెడ్డి. పక్కా మాస్ ఎంటర్టైనర్గా రూపొందించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్ అవుతుందని అందరూ భావించారు. కానీ చివరికి ఫ్లాప్ టాక్ మూటగట్టుకుంది. అయితే ఇందులోని కొన్ని పాత్రలు ఇప్పటికీ ఆడియన్స్కి గుర్తుండిపోయాయి. అందులో ఒకటి హీరోయిన్ చెల్లెలు పాత్ర. క్లైమాక్స్లో ఈ పాప చనిపోవడం ప్రేక్షకులకు నచ్చలేదని చెప్పొచ్చు. ఇక ఈ పాప సినిమా తన నటనతో ఆకట్టుకోవడమే కాదు, క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో ప్రేక్షకులను అలరించింది. ఆమె మరెవరో కాదు, తన పేరు కర్మన్ సంధు. అతిథి మూవీ తర్వాత కర్మన్ సంధు మరో సినిమాలో నటించలేదు. ఆమెకు అసలు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేనట్టు ఉంది. మొత్తం ఇండస్ట్రీకే దూరమైపోయింది. కర్మన్ సంధు ప్రస్తుతం బిజినెస్ అనాలిస్ట్గా కెనడాలో ఉద్యోగం చేస్తుంది. అంతేకాదు, ఆమె కెరియర్ కౌన్సిలర్గా, సైకాలజిస్టుగా, ప్రాజెక్ట్ మేనేజర్గా, కౌన్సిలింగ్ ఎక్స్పర్ట్గా వివిధ ఉద్యోగాలు చేసింది. కాగా ఈమె ఫోటోలు ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.